హాయ్ అండి. పిల్లలకి స్కూల్ Start అవుతుంది అంటే బుక్స్ అన్నిటికీ wrapping చేయాలని ఒక భయం అయితే ఉంటుంది. మా ఇంట్లో మా పిల్లల బుక్స్ అన్నిటికీ wrapping చేయాల్సింది నేనే. మా ఆయన్ని ఒకసారి బుక్స్ అన్నిటికీ wrapping నువ్వే చేయాలి అని అడిగితే చేస్తా చేస్తా అని రేపు స్కూల్ అనంగా ముందు రోజు వరకు అసలు బుక్స్ జోలికే వెళ్ళలేదు. ఇంకా నాకు తప్పదు అని చెప్పి ఆ రోజు మొత్తం కూర్చొని మా అమ్మాయి బుక్స్ అన్నిటికైతే wrapping చేశాను. అప్పుడు మా అబ్బాయి అయితే స్కూల్కి వెళ్ళట్లేదన్నమాట. మా అమ్మాయి ఒక్కటే వెళ్తుంది. ఇప్పుడైతే ఇద్దరు స్కూల్కి వెళ్తున్నారు. ఇద్దరు బుక్స్ అన్నిటికీ wrapping నేనే చేయాలన్నమాట. మా పిల్లలిద్దరూ నారాయణ స్కూలే. మా ఇంటి దగ్గర నుంచి స్కూల్ దగ్గరికి 1 మినిట్లో వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా దగ్గర. ఈ ఇయర్ అయితే మా అబ్బాయి PP1కి వెళ్తాడు. మా అమ్మాయి అయితే థర్డ్ క్లాస్కి వెళ్తుంది అనమాట. థర్డ్ క్లాస్ బుక్స్ అయితే చాలా ఇచ్చారు పాపం. మా అమ్మాయి ఎలా చదువుతుందో ఏమో. మా అమ్మాయి బుక్స్ అన్నిటికీ వైట్ కలర్ ట్రాన్స్పరెంట్ కలర్ అయితే wrapping చేశాను. మా అబ్బాయి బుక్స్ అన్నిటికేమో శాండ్ కలర్ wrapping చేశాను అనమాట. ఎప్పుడు బుక్స్కి wrapping చేసినా సరే ఇలా ట్రాన్స్పరెంట్ కలర్సే wrapping చేస్తాను. ఎందుకంటే బుక్స్ నేమ్స్ని ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు అని. బుక్స్ అన్నిటికీ wrapping చేసేసరికి మెడ నడుము రెండు కదలనీయట్లేదు. ఇంతకీ మీ పిల్లల బుక్స్కి wrapping అయిపోయిందా? అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.